అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగున్నారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కోడిగుడ్లు ఎండు చేప కలిపి వండుతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు,
ఉల్లిపాయలు కర్రీకి సరిపడా తీసుకోవాలండి. టమాటా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి ఇలాగా.
ఫస్ట్ ఎండు చేపలండి ఏడు వాటర్తో కడిగి తర్వాత నార్మల్ వాటర్తో కడగాలి. అలాగే కోడిగుడ్లు కూడా ఉడికించి పక్కన పెట్టుకోవాలి.
ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు ఎండు చేపలు వేయాలి. కొంచెం ఎర్రగా వేగనివ్వాలండి. వేగినాయండి, ఇప్పుడు తీసేసుకోవాలి.
ఆయిల్లో చిటికెడు పసుపు వేసుకోవాలండి, లేదా ఉడికించిన గుడ్లకి పసుపు రాసినా పర్వాలేదు, గుడ్లు విడిపోకుండా ఉంటాయి.
గుడ్లు ఇలా ఎర్రగా వేగినాయి కదండి, ఇప్పుడు తీసేసుకోవాలి. అదే ఆయిల్లో అండి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా. మూత పెట్టుకుని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి కొంచెం. కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు వేగింది కదండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టుకుని 5 నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వాలండి. టమాటా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు ఈ వేపిన ఎండు చేప ముక్కలు వేసుకోవాలి. అలాగే కోడిగుడ్లు.
2 స్పూన్స్ కారం వేసుకోవాలండి. 1 స్పూన్ సాల్ట్, అర స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా కలపాలండి.
కొన్ని వాటర్ వేసుకోవాలండి.
మూత పెట్టి లో ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి, ఉడికిపోయిందండి ఎండు చేప. ఇప్పుడు ఇందులో గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా పౌడర్ వేసుకుని బాగా కలపాలి. అయిపోయిందండి. లాస్ట్ కొత్తిమీర వేసుకోవడమే. కోడిగుడ్లు ఎండు చేప కర్రీ రెడీ అండి. ఎండు చేప కోడిగుడ్డు చాలా బాగుందండి కర్రీ. ఎండు చేప చాలా బాగా ఉడికింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.